హల్లెలూయా. ఇక్కడ వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. మరి ఈరోజు అక్క ప్రభునందు నిద్రించిన రోజు, మరి ఆమె ప్రభుతో ఉన్నారని మేము విశ్వసిస్తున్నాము. నా మటుకు నాకైతే మరి మా కుటుంబంలో ఆమె లేకపోవడం అనేది చాలా పెద్ద లోటు. తను ఎంతో ధైర్యంగా ఉంటుంది, తెలివిగా ఉంటుంది, చాలా ఆలోచన కలిగి ఉంటుంది. ఏ కష్టం వచ్చినా ఏ సమయంలో అయినా సరే తనతో చెప్పినా ఫోన్ చేసినా తనతో షేర్ చేసుకున్నప్పుడు దాన్ని సొల్యూట్ చేయడానికి అంటే సాల్వ్ చేయడానికి తను చూస్తుంది. మరి ఎంతో ప్రేయర్ఫుల్గా ఉంది. మరి బావగారిని ప్రేయర్లోకి నడిపించుకుంది, పిల్లల్ని చక్కగా పెంచుకుంది. ఒక మంచి భార్యగా, ఒక మంచి తల్లిగా, ముఖ్యంగా మంచి దేవుని సేవకురాలిగా కూడా తను సేవ చేసి తన జీవితకాలం అంతా మరి దేవునికి ఇష్టంగా బ్రతికి నందువలన దేవుడు త్వరగా మరి తన సన్నిధికి ఆయన పిలుచుకున్నారని నేను విశ్వసిస్తున్నాను. మరి విడవబడిన కుటుంబానికి, బావగారికి, బిడ్డలకు నా ఆదరణ తెలియజేస్తున్నాను. అలాగే మీ అనుదిన ప్రార్థనలో మరి బావగారి కోసం, అక్క కోసం, అక్కని జ్ఞాపకం చేసుకుని మరి వాళ్ళ పిల్లల కోసం కూడా ప్రార్థించమని మీ అందరినీ వేడుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ గల ప్రభువా, కృపగల నాయనా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గతించిన కాలం అంతా నీ రెక్కల నీడలో భద్రపరచు ప్రభువా. ఈ మంచి పునరుత్థాన దినమందున ప్రభువా, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా విజయరాణి అక్కని జ్ఞాపకం చేసుకుంటాక మీరు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. నిజమే ప్రభువా, ఆ బిడ్డ తన జీవితకాలం అంతా కూడా ప్రభువా నాయన నిన్ను ఎరిగిన బిడ్డగా, నీ రక్షణ పొందిన బిడ్డగా ప్రభువా నీకు నమ్మకమైన సేవ జరిగించి మంచి పోరాటం పోరాడి నైనా నీ సన్నిధిలోకి వచ్చిన ప్రభువా అక్కను మీరు జ్ఞాపకం చేసుకుని ఆమె పవిత్రాత్మకి శాంతిని, సమాధానం అనుగ్రహించండి. బావగారికి, బిడ్డలకు ప్రభు నీ ఆదరణ, శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించండి. రానున్న దినములన్నీ ఈ గృహంలో ప్రభు నీ యొక్క దీవెనలు, ఆశీర్వాదములు కుమ్మరించండి ప్రభు. నీకు స్తోత్రం నాయన. అలాగే జ్యేష్ఠ కుమార్తె ప్రభు డాలీ అయినా వివాహ విషయంలో కూడా నీ ఘనకార్యం జరిగించండి ప్రభు. మీరే తల్లిగా ఉండి తండ్రిగా ఉండి బిడ్డను ఆదరించండి. కావాల్సిన ఈవులను దయచేయండి. పరలోక నేను ఇహలోక ఆశీర్వాదంతో బిడ్డను నింపండి అయ్యా. వివాహ అన్ని విషయంలో ఘనమైనది అంటున్నావు ప్రభు. ఈ యొక్క సాయంకాల సమయంలో బిడ్డ పక్షంగా నేను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభు. కావాల్సిన వరుణ్ణి ప్రభు మీరు అనుగ్రహించి మరలా మరి ఒకసారి మేము ఈ విధంగా బిడ్డ వివాహ విషయంలో ఇక్కడ కలుసుకోవటానికి నీ కృప అనుగ్రహించండి దేవానికి స్తోత్రం నాయన. అలాగే ప్రభు రింకుని భార్యను బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా బావగారికి మంచి నెమ్మది, ఆదరణ, ఓదార్పు దయచేయండి ప్రభు. ఈ విధంగా ప్రభు మరి అక్క అత్తగారి కుటుంబం తరపు అందరూ కూడా, నైనా తల్లి కుటుంబం తరపు అందరూ కూడా ఈ విధంగా కూడుకొని ప్రభు నీ నామాన్ని కనపరచుకోవడానికి, అక్కడ జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఇక్కడ సమకూర్చిన ఈ ఏర్పాటు చేసిన ఇక్కడ సమావేశం కొరకే నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. నడిపించిన దైవజనుల కొరకే నీకు వందనములు. ఈ ఆవరణమంతా నీ పరిశుద్ధాత్మ ఉంచండి ప్రభు. ఎన్నాళ్ళు మేము ఈ లోకంలో జీవించినప్పటికీ నీకు మీ దగ్గర రావాల్సిన వారమే కనుక ప్రభు, మేము జీవించే ఈ యొక్క కాలంలో మీకు ఇష్టంగా మేము జీవించలాగానే మాకు మీకు సహాయం అనుగ్రహించండి. మీ వాక్యం మా పాదంలో దీపంగా, మా త్రోవలకు వెలుగుగా ఉంచి ప్రభు నీ మార్గంలో మేము నడవగలిగిన సహాయాన్ని మాకు అనుగ్రహించమని, ఇక సమయం అంతా ప్రభు నీకు మాకు దీవెనకరంగా, నీకు మహిమకరంగా మీరే జరిగించుకోమని నాకు ఈ సమయం ఇచ్చినందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ మా ప్రభును ప్రియకుమారుడు యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.